ఆషాఢ మాసంలో అమ్మవారికి అలంకరణ ఎన్నో రకాలుగా భక్తులు చేపడతారు. హోమాలు, అన్నప్రసాద వితరణ, కుంకుమార్చనలు మరియు ఆకుకూరలతో, కాయగూరలతో ఆమెను అలంకరిస్తారు. ఆ తర్వాత బోనాలు సమర్పించడం సాంప్రదాయంగా తెలంగాణ రాష్ట్రంలో వస్తుంది. ప్రజలు వందల సంవత్సరాలుగా ఈ బోనాలు పండుగ జరుపు జరుపుకుంటున్నారు. రాష్ట్రంలో వ్యాధులు తీవ్రంగా వేధించడం, వందల సంవత్సరాల క్రితం వేల సంఖ్యలో ప్రజలు చనిపోతుండడం చూసింది. ప్రకృతి అవతారాన్ని అధిగమించడానికి అప్పటి నిజాం పాలకులకు హిందూ సాంప్రదాయాల ప్రకారంగా పూజలు చేస్తే అన్ని సమస్యలు సర్దుకుంటాయని అప్పటి ప్రధానమంత్రులు అక్కన్న మాదన్న సూచించిన వెంటనే ప్రజల సంక్షేమం ప్రధానంగా భావించడంతో అప్పటి ప్రధానమంత్రులు అక్కన్న మాదన్నలు గోల్కొండ కోటలో కొలువు తీరి ఉన్న అమ్మవారికి మొక్కులు మొక్కుకున్నారు. బంగారు బోనం, పట్టు వస్త్రాలు, సారే, చీర, నైవేద్యం పూజలు చేయగా వ్యాధులు తగ్గుముఖం పట్టిన విషయం చరిత్రలో జరిగిన సత్యం. తెలంగాణ రాష్ట్రంలో బోనాల పండుగ ఎంతో వైభవంగా భక్తి శ్రద్ధలతో ప్రభుత్వం అమ్మవారికి సారే, చీర, గాజులు, బోనం సమర్పిస్తారు. తెలంగాణ రాష్ట్ర పండుగగా ప్రభుత్వం గుర్తించింది. ఆషాఢ మాసం సందర్భంగా మాదన్నపేట కూరగాయల మార్కెట్ దగ్గర గల శ్రీ మహాకాళి శ్రీ పోచమ్మ దేవాలయం ప్రాంగణంలో చండీ హోమం జరిపించిన ఆలయ కమిటీ ఆలయ కమిటీ భక్తుల అవసరాలను దృష్టిలో ఉంచుకొని అన్ని రకాల ఏర్పాట్లు చేశారు. హోమంలో పాల్గొన్న భక్తులు భక్తి శ్రద్ధలతో హోమం కార్యక్రమం నిర్వహించుకున్నారు. హోమం అనంతరం తీర్థ అన్నప్రసాదాలు స్వీకరించిన భక్తులు పరిసర ప్రాంతం పూర్తిగా భక్తిమయమైపోయి విరాజిల్లింది.
మధుపుష్పాని మహాహుతిం హోష్యామి నమ స్వాహ.
అంటే అవి పంటలా?